తెలంగాణ అమరవీరుడు శ్రీకాంతాచారి తల్లి శంకరమ్మ కాంగ్రెస్ పార్టీలో చేరారు. భారాసలో తనకు సరైన గుర్తింపు దక్కలేదనే ఆవేదనతో పార్టీని వీడినట్లు శంకరమ్మ తెలిపారు. హైదరాబాద్ గాంధీ భవన్లో పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సమక్షంలో ఆమె కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. కాంగ్రెస్ పార్టీలో ఉద్యమకారులకు సరైన గుర్తింపు ఉంటుందని ఉత్తమ్ తెలిపారు.
శ్రీకాంతాచారి అనే యువకుడు తెలంగాణ రాష్ట్రం కోసం తన ప్రాణాలను త్యాగం చేసిన విషయం యావత్ తెలంగాణకి, యావత్ తెలంగాణ యువతకి తెలిసిన విషయమే. వారి తల్లిగారు మోస్ట్ బ్యాక్వర్డ్ క్యాస్ట్ చెందిన శంకరమ్మ గారు, వారు సుదీర్ఘకాలం టీఆర్ఎస్ పార్టీలో పనిచేసి ఈ రోజు టీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న సందర్భంగా వారికి మనస్ఫూర్తిగా ఏఐసిసి ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి గారు, నేను స్వాగతం పలుకుతున్నాం. వారి కుటుంబం చేసిన త్యాగం, బలిదానం ఎప్పుడూ తెలంగాణ రాష్ట్రం గుర్తుపెట్టుకుంటుందని చెప్పి, వారికి కాంగ్రెస్ పార్టీలో సరి అయిన గుర్తింపు, గౌరవం, మర్యాద ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను.